Ongole collectorate ఎదుట ధర్నాకు దిగారు సంయుక్త కిసాన్ మోర్చా నాయకులు. రైతులు పండించే పంటలకు మద్దతు కల్పించాలని డిమాండ్ చేశారు. స్వామినాథన్ సిఫార్సు ప్రకారం నిర్ణయించిన ధరలకు ప్రభుత్వం చట్టబద్ధత కల్పించాలన్నారు. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు. స్వామినాథన్ కమిటీ నిర్ణయించిన ధరకు తక్కువైనా ఏ ప్రతిపాదన రైతులకు ఆమోదయోగ్యం కాదన్నారు. తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ongole నుంచి అందిస్తారు.
మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ongole collectorate వద్ద ఏదైతే రైతు సంఘ నాయకులు ధర్నా చేపట్టారో, ప్రస్తుతం ఇందుకు సంబంధించి మనతో మాట్లాడేందుకు రైతు సంఘానికి సంబంధించిన నాయకులు మనతో ఉన్నారు. సార్, ఈ రోజు ఈ ధర్నా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
ఈరోజు దేశవ్యాప్తంగా రైతులకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి, రైతు కూలీలకి న్యాయం జరగాలని చెప్పి ఏ ధర్నా కార్యక్రమం ongole లో జరుగుతూ ఉంది. మొత్తం ఏదైతే కేంద్ర ప్రభుత్వం స్వామినాథన్ సిఫార్సులను అమలు చేస్తానని చెప్పి రైతాంగాన్ని ఒకవైపు మోసం చేస్తూ ఉంది. అదేవిధంగా నలభై నాలుగు చట్ట కార్మిక చట్టాలకు ఉన్నటువంటి లేబర్ చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్లు కోడ్ పెట్టి కార్మిక హక్కుల్ని కాలరాస్తా ఉంది. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు పనిచేసినటువంటి కార్మిక వర్గానికి వెయ్యి రూపాయలు మాత్రమే పిఎఫ్ ఇచ్చి ఈపీఎఫ్ వారు గందరగోళం చేసేటటువంటి పరిస్థితిలో ఇది చేస్తా ఉన్నారు. అదేవిధంగా పంజాబ్ లో రైతాంగ పోరాటం జరుగుతుంటే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ విడుదల చేయాలని చెప్పి ఈ రోజు ఈ ధర్నా సందర్భంగా ఒకవైపు డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా రైతు కూలీ సమస్యలు, అదేవిధంగా కార్మికుల సమస్యలు, రైతాంగ సమస్యలు, నీటిపారుదల ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో అవి సంత సత్వరం పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయితే రైతులు పండించే పంటలకు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఇటు రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఏదైతే స్వామినాథన్ నిర్ణయించిన ప్రకారం సిఫార్సుల ప్రకారం రైతులకు ధర కావాలి. మరోవైపు దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు సార్, ఈ రోజు ధర్నా చేస్తున్నారు, ముఖ్యంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సు అమలు చేయాలి, ఎట్లా చూస్తారు?
దేశవ్యాప్తంగా ధర్నా జరుగుతూ ఉంది. సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యాన C two plus fifty Swaminathan commission సిఫార్సుల ప్రకారం మద్దతు రేట్లు అమలు జరపాలి. అలాగే రుణమాఫీ చట్టాన్ని తీసుకురావాలి. ఒకసారి రైతాంగానికి రుణాలు మాఫీ చేయాలని చెప్పి వాళ్ళు ధర్నా జరుగుతూ ఉంది. అదే కాదు, ఇంకా లోకల్గా ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ వెంటనే పూర్తి పూర్తి చేయాలి. ప్రకాశం జిల్లాకి అత్యంత కీలకమైన జీవనాడి లాంటి వెలుగొండ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేయాలి. దానికి నిధులు కేటాయించాలి. మూడు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించి రెండు సంవత్సరాలు ఎట్లా పూర్తి చేస్తారు? నాలుగు వేల కోట్ల దాకా అవసరం అవుతుందని ప్రభుత్వమే చెప్తుంది. మరి కనీసం రెండు వేల కోట్లన్నా ఈ సంవత్సరం కేటాయిస్తే ఆ మొదటి టన్నెల్, రెండో టన్నెల్ పూర్తి చేసి నీళ్లు విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. మిగతా చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తే గానీ నీళ్లు అందవు. కాబట్టి ఈ చేయాలి. ఇదానికి చంద్రబాబు నాయుడు అసలు ఉన్న కాలువలనే మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి అంటున్నారు. నీటిని వనరుగా కాకుండా సరుగ్గా చూస్తున్నాం, సరుగ్గా చూడాలి అంటే కొనుక్కోవాలి నీళ్ళని అని చెప్పే కాన్సెప్ట్లోకి మాట్లాడుతున్నారు. చాలా దుర్మార్గం, చాలా తప్పు. ప్రజల్ని అసలు నీళ్లు డబ్బులుంటే కొనుక్కోండి, డబ్బులుంటే వ్యవసాయానికి ఉపయోగపెట్టుకోండి, లేకపోతే లేదు. ఇది కార్పొరేట్లకు ఉపయోగపడేది, సాధారణ రైతాంగానికి ఉపయోగపడే పద్ధతి కాదు ఈ ఆలోచనలు. కాబట్టి వీటిని మానుకోవాలి, వెంటనే ప్రాజెక్టులు పూర్తి చేయాలి. అట్లాగే మద్దతు రేటు నిర్ణయించి ఇవాళ ప్రకాశం జిల్లాలో ఉన్న పైర్లు అన్నిటికీ మద్దతు రేట్లు చాలా దారుణంగా పడిపోయి ఉన్నాయి. ప్రధానంగా మిర్చి ఆత్మహత్యలు కొనసాగుతాయి. ఎందుకంటే దారుణం, దీన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు రేటు నిర్ణయించి దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఇవన్నీ జరిగితే గాని రైతాంగాన్ని ఆదుకోలేరు. కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పి కోరుతుంది మేము సంయుక్త కిసాన్ మోర్చా తరఫున.
అయితే ఏదైతే రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులు పండించిన పంట పంటలకైతే గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఇటు రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. మరోవైపు ఏదైతే స్వామినాథన్ సిఫార్సు ప్రకారం ఏదైతే స్వామినాథన్ సిఫార్సు ప్రకారం రెఫర్ చేసిన ధరలకు మాత్రం చట్టబద్ధత కల్పించి ఏదైతే రైతాంగానికి అవసరమైన సాగునీటి త్రాగునీటి ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకునేలా రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews ongole.